ఇక మూడో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే రైతు బంధు 5,000 వస్తుంది, కేసీఆర్ ను పంపుర్రి, వారిని పంపిస్తే 15,000 ఇస్తా అన్నాడు ఎకరానికి. బాబు ఎన్ని వేలు ఇస్తా అన్నాడు? వచ్చినాదే? వచ్చిందా? పాత 5,000 కూడా వస్తలేవు రైతు బంధు. వచ్చిందమ్మా? 2,500 రాకపోయే, 2,000 పింఛన్ 4,000 కాకపోయే, అయిందా? 5,000 15,000 కాకపోయే. ఇంకో మాట చెప్పిండు నవంబర్లో వచ్చి, ఏమన్నాడు? రైతులందరూ కూడా 1 లక్ష లోను మాఫీ చేస్తా అని కేసీఆర్ చెప్తున్నాడు. ఇగో నేను రేవంత్ రెడ్డిని చెప్తున్నా, నేను డిసెంబర్ 9 ముఖ్యమంత్రి కాగానే మీకు ఒక్కొక్కరికి 2 లక్షలు లోను మాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయిందా? జనవరి 9 పోయిందా? ఫిబ్రవరి 9 పోయిందా? మార్చి 9 పోయిందా? ఏప్రిల్ 9 కూడా పోయింది. రేపు మాపం మే 9 కూడా పోతుంది. మాఫీ అయిందా? 2 లక్షలు అయిందా? ఏమైంది రేవంత్ రెడ్డి? ముచ్చట్లు బాగా చెప్తే పైసలు ఎందుకు ఎత్తలేవంటే ఏమన్నాడు? వెనుక అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా ఖాళీ కుమ్మరాల కుండలు మిగిలినాయి, లంకె బిందెలన్నీ కేసీఆర్ ఎత్తుకపోయిందని చెప్పిండు. అవునా కదా? నేను కూడా అనుకున్నా పాపం పైసలు లేవేమో చూద్దాం తీ అనుకున్నా. కానీ మొన్న నేను సెక్రటరియట్కి పోయినా, పోయి ముఖ్యమంత్రి జీతం ఎంత అని అడిగినా, చెల్లె ముఖ్యమంత్రి జీతం ఎంత అని అడిగినా 4.5 లక్షలు ముఖ్యమంత్రి జీతం. ఎంత? 4.5 లక్షలు ఆయన జీతం. 1వ తారీఖు కల్లా పొద్దుగల 9ంటికైనా బ్యాంకులో పడుతుంది. మనకు 4,000 ఇవ్వమంటే ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పిండు. మరి మనకు 4,000 ఇచ్చుడు శాతగానోడు 4.5 లక్షలు తీసుకోవచ్చా అక్క? తీసుకోవచ్చా? ఇస్తే గరీబోళ్ళు జరంతా మంచిగా బతుకుతారు. ఇద్దరు రేవంత్ రెడ్డి మోషేకి బెల్లం పెట్టిండు, అయిపోయింది కాంగ్రెస్ దుఃఖం. గద్దెనెక్కేదాకా ఒక మాట, గద్దెనెక్కినాక మళ్ళీ 5 ఏళ్ళ గల్తా అంటున్నాడు. అప్పటిదాకా ఈయన కూడా రాడు. కేసీఆర్ వచ్చిండా ఒకసారైనా? వచ్చిండా? మనం ఈ చౌరస్తాలో జై తెలంగాణ అని కూర్చోలేదా? వంట వార్పు చేయలేదా? లొల్లి పెట్టలేదా? జిన్నారం వాళ్ళు సోలక్పల్లి వాళ్ళు జై తెలంగాణ అని కొట్లాడితేనే కదా తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణలో 10 ఏళ్లలో కేసీఆర్ అనేటాడు ఒక్కసారైనా మన సోలక్పల్లి చౌరస్తాకు వచ్చిండా? ఏం పుట్టింది దానికి? ఏం పుట్టింది దానికి? ఎంతసేపు పైసలు లెక్క పెట్టుకుంటూ తప్పితే ఏం లేదు. ఆమె ఒక ఆమె వస్తుండే చెల్లె బతుకమ్మ ఆడిస్తా బతుకమ్మ ఆడిస్తా అంటే అందరు నమ్మిర్రు. నమ్మిండ్రా? చెల్లె చూస్తే మంచిగుందని రానిచ్చిర్రు. చెల్లె ఏం చేసింది? గిన్నె మీ దగ్గర అరవిందో అనే కంపెనీ ఉంటది, ఉంటుందా? అరవిందోనికి ఫోన్ చేసి, అరే అరవిందోడా నువ్వు కంపెనీ నడపాలంటే నాకు 100 కోట్లు ఇస్తావా సత్తవా అని బెదిరించి 100 కోట్లు ఎత్తుకపోయి చెల్లె ఏం పని చేస్తుంది? ఢిల్లీలో సారా దందా పెట్టింది. ఏం దందా పెట్టింది? ఏం దందా పెట్టింది? వాళ్ళ అయ్యే కేసీఆర్ ఏం చెప్తాడంటే, ఇగో రాజాసింగ్ నీ గోషామహల్ అందరు గుడుంబ అమ్ముతుర్రు, గుడుంబ ఒక్కరు కూడా అమ్మద్దు, అందరు మంచిగా బతకాలి తెలంగాణలో అని చెప్తాడు. అయ్యనేమో గుడుంబ అమ్మద్దు అంటాడు. బిడ్డ ఏం చేసింది?
బిడ్డ ఏం చేసింది? సార దుకాణం పెట్టింది. యాడ పెట్టింది? ఈడ పెడితే అయ్యా తిడతాడని పోయి ఢిల్లీలో పెట్టింది సార దుకాణం. యాడున్నది ఇప్పుడు చెల్లె? యాడున్నది? యాడున్నది? తిహార్ జైలు ఉన్నది. రేపో మాపో ఇప్పుడు ఈడ కారు గుర్తు మీద ఒక ఆయన పోటీ చేస్తుండు.
For more videos like this, subscribe Big TV channel.